మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు తన ఇల్లు బండ మీద కట్టిన బుద్ధిమంతుని పోలియుండును అన్నాడు. వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరి దాన్ని కొట్టింది, కానీ బండ మీద పునాది వేయబడింది కనుక ఇల్లు పడలేదు అని చెప్పుకొచ్చాడు యేసు ప్రభులు వారు. చెడు మాటలు విని చెడిపోకండి, చెడ్డ మాటలు విని జీవితాలు పాడు చేసుకోకండి, చెడ్డ మాటలు విని ఆత్మీయ జీవితాన్ని మరుగుపరచకండి. చెడ్డ మాటలు హృదయాన్ని గాయం చేస్తాయి, చెడ్డ మాటలు సంసారాలను చెడగొడతాయి, చెడ్డ మాటలు సంసార సంఘాలను పాడు చేస్తాయి, చెడ్డ మాటలు భవిష్యత్తును పాడు చేస్తాయి, చెడ్డ మాటలు హృదయాన్ని చెడగొడతాయి, కుటుంబాన్ని చెడగొడతాయి. కాబట్టి దుష్టుడైన అపవాది చెడ్డ మాటలు చెబుతూ ఉంటుంటాడు. అబద్ధాలు, నోరుతో సాడీలు, కల్పనా కథలు, మాయ మాటలు, అనుకూలమైన మాటలు, కవ్వించే మాటలు, ఆకర్షించే మాటలు చెబుతూ ఉంటుంటాడు. అవతో దుర్బోధ బోధించి ఆకర్షించుకున్నాడు. తినొద్దన్న పండు తినిపించేశాడు సాతానుగాడు. అలాగే చెడ్డ మాటలు ఆత్మీయ జీవితాన్ని చెడగొడతాయి కనుక దేవుని మాటలు వినటానికి రండి. దేవుని మాటలు పవిత్రమైనవి, దేవుని మాటలు యథార్థమైనవి, దేవుని మాటలు రోగికి స్వస్థతనిస్తాయి, దేవుని మాటలు హృదయానికి నెమ్మదిని కల్పిస్తాయి, దేవుని మాటలు బలహీనలను బలపరుస్తాయి, దేవుని మాటలు పాపాన్ని తొలగించి పవిత్రతనిస్తాయి. రండి ప్రజలారా, జమ్మార బోడాడ గ్రామ ప్రజల క్షేమం కోసమై, కల్వరి కృప పరిచర్య అభివృద్ధి కోసమై సేవకులు సేవకురాండ్రులు ఫలించాలని ప్రతి బుధవారం పగలు జమ్మాల బోడాడ గ్రామంలో ఉన్న కల్వరి కృప ప్రార్థన మందిరములో ఉపవాస ప్రార్థన జరిపిస్తున్నాం. ఎవరైనా రావచ్చు, ఏ బాధల్లో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా రండి, కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చే సమాధానాన్ని పొందుకుందాం. మీకు క్షేమము, శాంతి, సమాధానము కలుగునుగా కానీ అపోస్తులైన పేతురు భక్తుడు చెప్పాడు తన పత్రికలలో, అపోస్తులైన పౌలు భక్తుడు చెప్పాడు తన పత్రికలలో, అపోస్తులైనటువంటి యోహాను భక్తుడు కూడా తన పత్రికలలో వెల్లడి చేశాడు.
మీకు శాంతి సమాధానము సమృద్ధిగా కలుగునుగాక అంటున్నాడు. కాబట్టి ఆ శాంతి సమాధానము కలగాలంటే దేవుని మాటలు వినాలి. చెడు మాటలు విన్నారా అత్తకి కోడలికి లింక్ పెట్టేసి తగాదా పెట్టేస్తారు, వాళ్ళకి సమాధానం ఉండదు. చెడ్డ మాటలు విన్నారా భర్తకు భార్యకు తగాదా పెట్టేస్తారు, సమాధానం ఉండదు. చెడ్డ మాటలు విన్నారా అన్నకి తమ్ముడికి తగాదా పెట్టేస్తారు, అక్కకి చెల్లికి తగాదా పెట్టేస్తారు, సమాధానం ఉండదు. యేసయ్య మాటలు వినండి, శాంతి సమాధానము మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.